దండివాడు రాజు దేవుడు
ధరణి మీద పడ్డడు రాగారాజు.
దండి మీద పడ్డాడు రాగారాజు.
ఈ వల్ల వల్ల గారాజు గారాజురా,
వల్ల వల్ల గారాజు గారాజు
ఏ వల పయ్య పట్టిన రాగారాజు.
వరపయ్య పడ్డాడు రాగారాజు.
అది కాకుండా అవ్వలాలా, నా తోడబుట్టే సెల్లైతే నిన్ను దానం చేపించుకోకపోదునా, నా కడుపులో పెట్టిన బిడ్డనైతే ఎడ్డుదో గుడ్డుదో పుడితే దానం చేపించుకోకపోదునా. అది కాకుండా తల్లే పుడితే నా తల్లి గర్భం నేను పుట్టినాడు, నేను పడుసోన్న అయినాడు, నా తల్లి ముసలి అయినాడు, అటువంటి శాతగా అన్నాడు, నాకు అటువంటి భార్య లేనాడు, నా అవ్వకు తానం చేపించుకోకపోదు అనుకున్నాడు సత్యవర్మరాజు. కళ్ళకు గంతలు కట్టుకోని రాజు ఇక జరడ వంపుల్లా ఓ దేవుడు రాజు వస్త ఉన్నాడు రాజా రాజు.
రాజు వద్ద ఉన్నాడు రాగారాజు.
జాడ వంపుల కచ్చిండు నా బిడ్డ పాటవే నా బిడ్డ నీకు తానం చేపిస్తా అని కళ్ళ గంతలు కట్టుకొని వచ్చేటువంటి రాజు కొనటువంటి ఏమరా ముంత పట్టుకొని నీళ్ళు తీసుకోనేటువంటి ఏమరా తానం చేపిస్తున్నాట. నీకు తానము అంత ఉన్నాడా బిడ్డ,
దానము వద్ద ఉన్నాడా బిడ్డ?
రాసుకో నా బిడ్డ నా బిడ్డ.
రాజుపోయినా బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ నువ్వు అటువంటి కాలు రాసుకో బిడ్డ, చేతులు రాసుకో బిడ్డ అని కళ్ళ గంతలు కట్టుకొని రాజు అటువంటి నెత్తి మీద నీళ్ళు వస్తున్నాట. నెత్తి మీద నీళ్ళు పోయంగా పాప కార్యం ఉండ బదులు కార్యం ఉండా కళ్ళకున్న గంతలు వీకెత్తున్నది. ఓ బిడ్డ తప్పే నా బిడ్డ, నువ్వు నా గంతలు వీక తప్పు నా బిడ్డ, అది నీకు రాయము కాదు బిడ్డ, జయం కాదు బిడ్డ అని బిడ్డ బిడ్డ అంటే ఏమిరా సత్వరమ రాజా, నీడు నాయుడు ఒక తిరుగున్నది, నువ్వే బిడ్డ నువ్వు నాకు తల్లి తండ్రి పెట్టవైతావు రా. ఇక కాలు రాయవాలే ఓ దేవుడు, ఇక కాలు రాయబట్టే గారాజు, కాలు రాయమంటుంది కాలు రాస్తున్నాడు, చెయ్యి రాయమంటే చెయ్యి రాస్తున్నాడు, ఈవు రాయమంటే ఈవు రాస్తున్నాడు. నా అవతారం చేసినాక నా అవసాత కాని ముసలి అయితే నా అవ్వకు తానం చేపించి కాళ్ళెక్కలు కడగకపోదు అనుకున్నాడు. మరి తల్లి కాళ్ళు నా తల్లి అనుకుంటా, చెల్లి అనుకుంటా, బిడ్డ అనుకుంటాని కాలు చేతులు రాసిండు, ఈవు రాసిండు, ముఖం రాసిండు. నా బిడ్డ బట్ట కట్టు కమ్మని బట్ట ఎప్పుడు ఇస్తున్న వరకల్లా బిడ్డ నీ తానం అయిపోయింది బిడ్డ, బట్ట కట్టు కమ్మంటే నాకు తానం చేపించింది బట్ట కట్ట రాదంటుందాట. సత్యర్మరాజు నాకు బట్ట కట్టుకుని బట్ట కట్టేమందాట. గప్పుడు అన్నాడట, అయ్యో నా బిడ్డకు తానం చేసి నా తల్లి తానం చెప్పి నా తల్లికి నేను బట్ట కట్టుకోకపోదునా, కళ్ళకు బట్టలు కట్టుకొని లంగలు అడగబట్టలే అమ్మా.
లంగలు తలుగుతున్నది, లంగలు కట్టిండు రాజు సత్వరం రాజు. జాకెట్ చేయి పెట్టమంటే అటు ఇటు అటువంటి ఎగ్గు మగ్గులు అన్నటువంటి ఏమి రపరస్కం ఆడుతున్నది. నా బిడ్డ నీ కాలి భక్త నీ బుద్ధి అటు నా బుద్ధి తక్కువ చెంప దెబ్బ కొట్టు నా బిడ్డ. ఇవ్వడిది ఏమంది బిడ్డ, నువ్వు ఎందుకని నా బిడ్డ ఆగు నాతోని పరస్కం ముచ్చటి మన నాటకం అన్న బిడ్డ.
ఆ. అరే రే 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 రే.
ఆయన జాకెట్ పట్టుకున్న రాజు అటువంటి ఈ జాకెట్ జరుగుతున్నాట. పాపకారి ఆగో మోహిని ఏమన్నది, ఒరేయ్ ఒరే సత్యర్వ రాజా నువ్వు ఒకనాడు లొంగుతలేవురా సత్యర్వ రాజా రౌరోరి సత్యవర్మ రామ రౌరోరి సత్యవర్మ.
సత్యవర్య రామ రామాయ. అయ్యో జాకెట్ అన్న తొడుగు మట్టే రామ రామాయ. నువ్వు కళ్ళ గంతలు కట్టుకొని రామ రామాయ. నాకు జాకెట్ తొడగా పడితే రామ రామాయ. ఇయ్య మొగబరుని నువ్వే కాదా రామ రామాయ. నీకు మూల మీద మొల్తాడు వాడే రామ రామాయ. ఇయ్య మిస మీద నీ కన్నా లేదా రామ రామాయ. అయ్యో మిసమన్నలే కాను పాయ రామ రామాయ. అయ్యో మాయమౌని మాటలు చూడే రామ రామాయ. అయ్యో మీదికి మీదికి రానే వచ్చే రామ రామాయ. అయ్యో ఎన్ని మాటలు అన్నా గాని రామ రామాయ. అరే ఎన్ని మాటలు అన్నా కానీ పాదాల కడ కూర్చుని ఉంటున్నాడని పాపము కళ్ళతోని మీదికి దుత్తలేడయ్యవ్వా. ఇటువంటి వాడిని ఎట్లా అడిగంటే ఇట్లా లొంగదీయకపాయ, ఇట్లా కూడా లొంగలేడు. మన నేనేమి వెయ్యాలనుకున్నాను చీరలు చింపుకుంటూ రైకలు చింపుకొని మాయమ్మ. అయ్యో చదువు వరగా కొట్టుకుని రామ రామాయ. అయ్యా బిక్కురు బిక్కురు ఎంటికలే రామ రామాయ. బిక్కురు బిక్కురు ఎంటికలు చేసుకుని మాయమ్మని ఎట్లా అడిగిన పెడైపోక లేకుండా కట్టుకొని ఓ అయ్యా ఒక్కడానే తిరగబట్టే రామ రామాయ. అయ్యో ఏమి ఎదురా కన్నా తండ్రి రామ రామాయ. నా యమున మూదాలించాలేదే రామ రామాయ. ఎట్లా అడిగంటే మనకి ఈయనప్పుడు గ్యాంగ్రీన్లను గ్యాంగ్రీనుకుంటే మాయమౌని మనకి గట్ల పొంటి మనకి గుట్టల పొంటి మనకి ఏనాడు వలుకుతున్నదో. ఇక్కడ ఇక్కడ లోకాల శంకరుడు ఒక చెవ్వన ఇక్కడ పెడతాడు, చెవ్వుతాడు వింటున్నాడమ్మో. ఇయ్యల్ల ఈ పొద్దుగల మనకు నా ఎట్లా అడిగంటే నా బిడ్డ మాటలు వినిపించిన మన లొంగ తీసింది అనుకుంటున్నా. మనకి ఎట్లా అడిగంటే లోక జంగమయ్యా. అలా అలా.
నా మాయమోయిని
ఆ
తానం చేపించిన అటువంటి బట్ట కట్టిండు. బట్ట కట్టినాడు అటువంటి ఏమన్నదాట, నాకు అటువంటి నెత్తి ఉత్తరని బాంచల కొడుక ఎనిమిది వేల మట్టి వేసికి పైన పైసికి తీయమందాట.
ఆ
మరి తానం చేపించిన అటువంటి తల్లికి నేను బట్ట కట్టకపోతాను, బట్ట కట్టి తల్లికి నెత్తు ఇయ్యకపోతానుకున్నాడు.
ఆ
సమ్మరు పెట్టి అటువంటి ఏమరా చక్కగా ఊసేటువంటి కుప్పు అటువంటి సిగమల్లెలు అటువంటి ఏమరా జలముడిచి సిగలేసేటువంటి ఏమో జలే జల సిగమల్లె పువ్వులు పెట్టి బిడ్డ అటువంటి నీకు కళ్ళ కాటికి పళ్ళకు దాసిన పెట్టిన భార్య మళ్ళా బంగారం బుట్ట కురసమల్ల కుంకుమ బుట్ట పెట్టిన బిడ్డ మన అడ్డం అర్థం లేదు బిడ్డ, బావి కళ్ళు చూసుకోమన్నాడు రాజు.
ఆ ఆ
అప్పుడు ఏమున్నదాట, ఆయనకి ఇట్లా ఇట్లా నెల గడిచిపోతుంది అన్నము లేదు, రాజు నెల గడిచిపోతుంది అన్నము లేదాట. సత్యమ రాజా,
ఆ
ఈ మన అటువంటి ఏమైనా మల్లె తోటలో అటువంటి మన తోట లోపల ఆశ్రమేనక మల్లె తోట మల్లె తోటలో మంచాలు పంపన్నది రాజు. అటువంటి సత్యరాజు అటువంటి మల్లె తోటలకు మంచాలు పంపబోయిండాట. చుట్టూరుగా చెమ్మలు అటువంటి అడమన్నాడు, అటువంటి చెమ్మలు పెట్టిండు, చెమ్మదీయలు ముట్టించిండు. అటువంటి చుట్టూరుగా అటువంటి చెమ్మదీయలు ముట్టిండు, నడమలు అటువంటి పరుపులు పెట్టిండు, పరుపుల మీద అత్తరు అత్తరి మీద అటువంటి అగరు పెట్టిండు. పండుకో నా బిడ్డ అంటే నేను కాలు నాకు పండదాకా నా కాలు అంటే కాలుతో చెయ్యొద్దు చెయ్యొద్దు అంటున్నా. నా కణతల్లికి అటువంటి ఏమరా కాళ్ళతో నీ కాళ్ళతో పోదునా, చేతి చేయనొత్తు చేయనొత్తు చెయ్యి వత్తకపోదును అన్నాడు. కాళ్ళు వత్తే చెయ్యలేస్తుంది, చెయ్యలేదు చెయ్యి వస్తే కాలు లేవట్టలే అమ్మా. కాళ్ళు మీద ఎత్తుంది, చేతులు మీద ఎత్తుంది అటువంటి ఆగో ఏమిరా ఏమంటున్నది వినిగి అన్నటువంటి పండగ శివ ఉన్నది కానీ సత్యవర్మరాజు శివలేకపోయరా. అరే సత్యవర్మరాజా రావు రావు రాజా రాజా రావయ్యా రాజా రాజా రావయ్యా రాజా రాజా ఇయ్యడు దినవంతు రాజా నిబంధన వాణ్ణే రాజా సతన పువ్వాన్నే రాజా నువ్వు లేకపోతే రాజా నిలవది నా మనసు రాజా నేను లేకపోతే రాజా కంచి దాకా బుద్ధి కాదు.
ఆ నువ్వు లేకపోతే రాజా నిలవదిన మనసు రాజా, నేను లేకపోతే రాజా, నిన్ను
రావయ్యా రాజా వర్యా ఓ రాజా వర్యా ఇయ్యా రావయ్యా రాజా వర్యా ఓ రాజా వర్యా ఓ రాజా వర్యా. అటువంటి నువ్వు ఏమి అటువంటి అంత సుందరంగా ఉన్నావు, ఒక్కసారి కొంగువట రాదా కొర తెలుసు రాదా సింగోట రాదా నా చిత్తం తెలుసా నువ్వు పలుకుతున్నదా అట ఆడివిల్ల. గప్పుడు వరగుతుంటే రాజు గుండెలకు విల్లు అంటున్నాయి, కాళ్ళు వెళ్ళ అంటున్నాయి.
రావు రావు కన్నా బిడ్డ రామ రామ
రామ రామ కన్నా బిడ్డ రామ రామ.
బిడ్డ రావే మోయినమ్మ రామ రామ.
బిడ్డ రావే పోయినమ్మ రామ రామ.
అది బుద్ధి కాదు నా బిడ్డ, అది మర్యాద కాదు. నా తప్పుంటే చెంప దెబ్బ కొట్టు బిడ్డ, నీ కన్ను తరం నేను నా బిడ్డ కొలు నా బిడ్డ మోహిని
ఆ
అని వలుకుతుంటే మాయ మోహిని ఏమంటున్నది? రాజా సత్యవర్మ రాజా నల్లగున్నదాని రాజా నమ్మలేమ మనసు
నల్లగొండరాని రాజా నమ్మలేమంట రాజా
రాజా
నమ్మలేమ మనసు
మనతో రాజా
నమ్మలేమంట రాజా
పొట్టుకున్నదాని
రాణి రాజా
పొట్టి ఉన్నదాని రాజా
నమ్మలేమ మనసు
లొంగరే రాజా
ఉన్నదేమంట రాజా
రావయ్యా రాజా మరియా ఓ రాజా మరియా,
రాజా రాజా వర్యా రాజా వర్యా
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు,
లేరు
నీకు వారు లేరు నాకు వారు లేరు.
ఇద్దరాము ఒక్కడైదాము ఓ రాజా మరియా,
రాజా
ఇద్దరము ఒక్కటైనాము రాజా వర్యా
ఇయ్యా ఇద్దరాము ఒక్కడైదాము ఓ రాజా మరియా.
రాజా
ఇద్దరము ఒక్కటైనాము రాజా వర్యా.
రావు రావు బిడ్డ బిడ్డ, రావు రావు పిలగా పిలగా, రావే మోయి పిలగా పిలగా, రావే మోయి పిలగా పిలగా, మూతి మీద నీకు పిలగా ఇష్టం లేదా ఓ పిలగా, ముట్టి మీద నీకు పిలగా కొడదారము లేదా పిలగా, రేషము లేదా ఓ పిలగా, ఇష్టము లేదా ఓ పిలగా.
రావు రావు బిడగో బిడగా రావు రావు బిడగో బిడగా రావు రావు బిడగో బిడగా రావు బిడగో బిడగా మూతి మీద నీకు బిడగా ఇష్టం లేదా బిడగా ఒంటి మీద నీకు బిడగా లేదా బిడగా దేశం లేదా బిడగా దేశం లేదా బిడగా.
రావు రావు రాజా రాజా రావయ్య రాజా రాజా
రావు రావు రాజా రాజా రామయ్య రాజా రాజా.
రావయ్య రాజా, నువ్వు లేకపోతే అటువంటి నీ కొరలే ఉన్నా అని ఆడవిల్ల అటువంటి ఇగ్గుమగ్గులు ఆడుతున్న రాజు అటువంటి ఏమరా ఈయన పులి ఎరగలేము ఆవి పడ్డటువంటి ఏమిరా అటువంటి ఆవి పడ్డట్టు అటువంటి మీది మీది కచ్చి అటు రాజు సత్యరాజు మీదకి పోతుందట.
ఆ
రాజు దులుపరించుకోనేటువంటి అతను దూరం దేవపడుతున్నామ్మా.
ఏ
రాజు సత్యవర్మ రాజు ఇగ్గు మగ్గులు ఆడుతున్నటువంటి ఏమరా ఆడివిల్లటువంటి ఏమరా బాలుని మీకు వచ్చే వరకల్లా రాజు ఏమనుకున్నాడు?
ఏ ఆ ఆ
ఈ పాపకార్యం ఉండతో నేను ఉన్నానంటే అర్థం దూరం దింకపోతుంది.
ఆ
మరి ఎట్లా కావాలి?
ఆ
మా శంకరుని ఏమన్నా పుట్టించి అబద్ధం ఆడి మీ మనం అంటే ఈడేమో ఎంత చేసినా అబద్ధం ఆడకపోవడం సక్రమం చేసినా వీడు అటువంటి అద్దానం అంటే
ఆ ఆ
ఏమిరా భగవంతు ఎట్లనే కావాలి? రంక వేసే బొంక బొంక వేసే రంక నెరవాలి. రంక నేరకున్నాడు కుంక నక్కల పాలంటారు.
ఆ
ఆడదని చూసి అర్థం మూసి బ్రహ్మద ఇది ఏం రాతి మతిక్కో అన్నారు.
ఆ
నన్ను అర్థం చేసుకోరు అటువంటి ఏమిరా రే ఆడదలుచుకుంటే అటువంటి అర నిమిషం.
ఏ